ఇప్పుడు ఇది ఇక్కడ లైనింగ్ అయింది కదా ముందు పాతది
సార్. ఇది మనది ఓల్డ్ సార్. మనం బండి ఇప్పుడు మిషన్ పని చేస్తుంది కదా సార్, అక్కడ నుంచి అటు
ఇప్పుడు ఇది కట్ ఈ మట్టి ఎక్కడ పోతుంది?
బ్యాంక్ తర్వాత వైడన్ అయింది సార్.
ఇక్కడ కూడా అది ఇక్కడ కూడా కట్ చేయాలి కదా. ఇది కట్
మళ్ళీ అక్కడ ఎక్కడ తీసుకుంటావు నువ్వు? ఈ జిల్లాలోకి వచ్చినది.
10 నెలల్లోనే
రాయలసీమ ఎవరు మర్చిపోలేని పరిస్థితి కదా.
వీక్గానే ఉంటుంది ఇది.
ఇది సిల్ట్ సార్,
అదే ఇది పనిచేయదు కదా, ఇది పనిచేయదు,
చేంజ్ చేయదు. తీసుకొచ్చిన సిల్ట్ ఇటు పెట్టిన
పనిచేయదు. ఇప్పుడు నాగరాజు గారు ఎంత 7
సార్. Sir sir ఇది 17 సార్. ఇప్పుడు సాటర్డే సండే 2 రోజులు వర్షాలు పడ్డాయి
అవును సరే, వర్షం వచ్చిందన్న, వర్షం వచ్చింది. వాళ్ళు ఈ నీళ్ళు మరి బయటికి పంపింగ్ చేస్తూ మరి వర్క్.
మీటర్లు అంటే మనం వచ్చి ఇక్కడ మట్టి కొలవలేం కదా.
అట్లా.
ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ మరి ఈవేళ రాయలసీమకి ఒక గుండెకాయ లాంటిది, ఒక జీవనాడి. అటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ని ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రారంభించి మరి నారా చంద్రబాబు నాయుడు గారు 14-19లో మరి యొక్క హంద్రీనీవాన్ని పూర్తి చేయాలని ఆ రోజు 5,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తే, మరి తర్వాత ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి 19-24లో 500 కోట్లు కూడా దీని మీద ఖర్చు పెట్టలేదు అని అంటే, మరి ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్కి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహం ఏంటి, దగా ఏంటి అనేది మనందరికి కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి. అంతేకాదు హెచ్ఎన్ఎస్ఎస్కి సంబంధించి కరెంటు బిల్లులు బకాయిలు కూడా గత ప్రభుత్వం కట్టనటువంటి పరిస్థితి, దుస్థితి. అంటే రాయలసీమ బిడ్డను అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రాయలసీమకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ద్రోహం, దగా మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో ఈవేళ మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈవేళ రికార్డు, ఈవేళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 9 నెలల్లోనే హంద్రీనీవా మాల్యాల దగ్గర నుంచి దగ్గర దగ్గర 700 కిలోమీటర్ల పొడవున్నటువంటి ఈ హంద్రీనీవా పొడవునా కూడా ఈవేళ ఎక్కడ చూసినా కూడా పనులు శరవేగంగా యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏదైతే ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్కు సంబంధించి మొదటి దశలో 3850 క్యూసెక్ల నీటిని సామర్థ్యాన్ని పెంచాలనేటువంటి ఆలోచనతోటి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టుకి ఇవ్వనటువంటి నిధులు హెచ్ఎన్ఎస్ఎస్కి అంటే రాయలసీమను దృష్టిలో పెట్టుకుని 3,240 కోట్ల రూపాయలు ఒక్క హంద్రీనివాకి ఈ బడ్జెట్లో ఈ ప్రభుత్వం కేటాయించింది అని అంటే మరి ఎంత చిత్తశుద్ధితో రాయలసీమ అభివృద్ధి కోసం సాగునీరు త్రాగునీరు అందించడం కోసం ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఈ పనులను కూడా ఒక టార్గెట్ పెట్టుకుని ఏదో కాలక్షేపంగా సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో పూర్తి చేస్తామనేటువంటి మాట కాకుండా ఏదైతే రేపు జూన్ అంటే 2025 జూన్ 10, 15 తారీఖుల కల్లా ఈ 3,850 క్యూసెక్కుల సామర్థ్యం నీరంతా కూడా మరి ఉండేటువంటి విధంగా మరి పనులన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి ఒక టార్గెట్ ఇచ్చి ఒక లక్ష్యం ఇచ్చి ఈవేళ మేము పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈవేళ ఏదైతే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే 2014-19లో ఆ రోజు ముచ్చుమర్రిని కూడా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చేసి 3,850 క్యూసెక్లు ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ ప్రవహించడానికి వీలుగా మోటార్లను కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు హయాంలోనే ఏర్పాటు చేస్తున్నారు. అంటే 3,850 క్యూసెక్ల సామర్థ్యం అనేటువంటి మోటార్లు ఉన్నా కూడా వాటిని కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా ఏదైతే ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ పనులు చేయలేదు అని అంటే మరి జగన్మోహన్ రెడ్డికి అసలు రాయలసీమలో అడుగు పెట్టేటువంటి హక్కు ఉందా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన కొత్తగా ఏమీ చేయని అవసరంలా, ఏదైతే గత ప్రభుత్వం తెలుగుదేశంలో ఇచ్చినటువంటి నిధులను ఖర్చు పెట్టి పనులు చేసి ఉంటే ఈరోజు ఆ 3,850 కాదు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ రెండో దశకి వెళ్ళి ఉండేవాళ్ళం 6,200 దశకి. అంటే ఈవేళ అడుగు అడుగునా కూడా రాయలసీమకి మరి జగన్మోహన్ రెడ్డి అన్యాయం ఏంటనేది కళ్ళకు కట్టినట్లు ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్లోనే కాదు, అటు జిఎన్ఎస్ఎస్లో కానీ ప్రతి రిజర్వాయర్లోనూ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా సరే రాయలసీమకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి వారం వారం కూడా రివ్యూ చేస్తూ ఉన్నారు. త్వరలో ఆయన కూడా హెచ్ఎన్ఎస్ పనుల పరిశీలనకు కూడా ఆయన కూడా రాబోతూ ఉన్నారు వచ్చే వారంలో కూడా అనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా అందరికీ తెలియజేసుకుంటున్నారు.